కనపడ్డ వాళ్ళందరూ పాస్టర్లు కాదు, డూప్లికేట్ వాళ్ళు ఉన్నారు. అందుకే దేవుడు ఏం కోరుకుంటున్నాడంటే ఈ ఆఖరి కాలంలో ఘనురాలైన షూనేమీరాలు వంటి ఆత్మజ్ఞానం కలిగిన విశ్వాసురాండ్రు విశ్వాసులు కావాలి. అటువంటి ఎవరు నిజమైన దైవజనులో, ఎవరు డూప్లికేట్ దైవజనులో కనుక్కున్న వాళ్ళనే దేవుడు ఏమంటాడంటే వీళ్ళు ఘనులు అంటాడు. ఏమంటాడు చెప్పండి? చెప్పాలి గట్టిగా. ఇప్పుడు మీకు కొత్త నిబంధన గ్రంథంలో నుంచి ఈ ఘనుల గురించి ఒక వాక్యం చూపిస్తాను. నేను చెప్పేది 100% కరెక్ట్. ఇది జరిగిన తర్వాత ఎలీషాకు అర్థమైంది. నయమాను సంఘటన జరిగిన తర్వాత వీళ్ళలో ఉన్న ధనాశ బయటకు వచ్చింది, గెహాజీలో ఉన్న ధనాశ బయటకు వచ్చింది. కానుక కోసమని గుర్రాల కంటే వేగంగా పరిగెడితే అప్పుడు ఎలీషా అంటున్నాడు, గెహాజీ నువ్వు గుర్రాల వెంట పరిగెడుతున్నప్పుడు కానుక కోసం, అక్రమ కానుక కోసం నువ్వు గుర్రాల వెంట పరిగెడుతుంటే నా మనసు నీతో రాలేదా? ఒలీవల తోటలు, ద్రాక్ష తోటలు, దాస దాసీలు సంపాదించుకోవటానికి ఇది సమయమా? కుష్టు వచ్చింది నీకు, నయమానికి వచ్చిన కుష్టు నీకు నీ సంతానానికి వచ్చిందంటే కుష్టులోకి పాలైపోయాడు. 4వ అధ్యాయంలోనే షూనేమీరాలు కనిపెట్టింది గెహాజీ గాడు డూప్లికేటోడని. 5వ అధ్యాయంకి వచ్చిన తర్వాత ఎలీషాకి తెలిసింది. ఇప్పుడు కొత్త నిబంధన అపోస్తల కార్యములు 17వ అధ్యాయం 11వ వచనములో వ్రాయబడిన ఒక మాటని పెద్దగా స్పష్టంగా చదువుదాం.
మీరు తెస్సలోనికలో
వీరు
ఉన్నవారి కంటే
తెస్సలోనికల పట్టణములో ఉన్న వారి కంటే ఘనులై ఉండిరి గనుక ఆసక్తితో వాక్యమును అంగీకరించి పౌలును సీలయును చెప్పిన సంగతులు అలాగూ ఉన్నవో లేవో అని ప్రతి దినము
గనులై ఉండిరి గనుక ఆసక్తితో వాక్యమును అంగీకరించి పౌలును చెప్పిన సంగతులు లేవో అని ప్రతిదినమును లేఖనములు పరిశోధించుచు
లేఖనములు పరిశోధించుచు వచ్చారు.
వచ్చిరి.
షునేము పట్టణానికి ఎలీషా వెళ్ళినట్టు బెరయ పట్టణానికి అపోస్తుడైన పౌలు వెళ్ళాడు. షునేమి పట్టణానికి ఎలీషా వెళ్ళినట్టు బెరయ పట్టణానికి పౌలు వెళ్ళాడు. చెప్పండి, బెరయ పట్టణానికి ఎవరు వెళ్ళారు? పౌలు. ఇక్కడ కూడా ఎలీషా షునేము పట్టణానికి వెళ్తే అక్కడ ఘనురాలు ఉన్నట్టు పౌలు బెరయా పట్టణానికి దేవుడి వాక్యానికి బోధించడానికి వెళ్తే ఇక్కడ కూడా ఘనులు ఉన్నారంట. ఘనులు ఎవరాళ్ళు చెప్పాలి? ఎవరాళ్ళు?
వీళ్ళు ఏం చేస్తున్నారంటే, అపోస్తులైన పౌలు, సైలస్ వాక్యాన్ని బోధిస్తుంటే ఆసక్తిగా వింటమే కాదు, అసలు వీళ్ళు డూప్లికేట్ వాళ్ళ ఒరిజినల్లా, వీళ్ళు చెప్పేది నిజమైన వాక్యమా కాదా అని పౌలు ఎదురుగా పెట్టుకొని, పౌలు ఏం చెప్పాడు, బైబిల్లో ఏం రాసి ఉంది అని బైబిల్ తెరిచి, ధర్మశాస్త్రం తెలిసి, పౌలు చెప్పిన దానికి క్షుణ్ణంగా పదం పదం, మాట మాట అలా ఉందో లేదో, ఉందో లేదో, ఉందో లేదో, ఉందో లేదో, ఉందో లేదో పరిశీలించి అప్పుడు ఎస్, పౌలు అన్నవాడు నిజమైన దైవజనుడు. అందుకే బెరయ పట్టణంలో వాళ్ళని దేవుడు ఏమన్నాడు? గనులు. అందరు చెప్పండి, ఏమన్నాడు? చెప్పాలి, ఏమన్నాడు? ఎందుకు? ఎవరు నిజమైన దైవజనులో, ఎవరు బైబిల్లో లేని బోధిస్తున్నారో కనుక్కున్నారు. ఇప్పుడు దరిద్రం ఏంటంటే, ఎవడెంత ఖరీదైన కారులో వస్తే ఆడంత పెద్ద దైవజనుడు. ఏం చెప్పాను చెప్పండి, ఏం చెప్పాను? ఎవడెంత ఖరీదైన బట్టల్లో వస్తే, ఎవడెంత ఖరీదైన ఖద్దరు తెల్ల బట్టలేస్తే, ఎవడు ఎంత ఎక్కువ స్థలాలు పొలాలు కొంటే, పెద్ద పెద్ద కట్టడాలు కట్టిస్తే ఆడు దైవజనుడు. లెక్కలు మారిపోయినాయి ఇప్పుడు. దేవుడి వాక్యం సెలవిస్తుంది, అవి కాదు, బైబిల్లో రాసుంది. స్తోత్రం చెప్పడం గట్టిగా దేవుడికి తూచా తప్పకుండా చెప్పగలగాల. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఒక దరిద్రం ఏంటంటే తెలుగు రాష్ట్రాల్లో దాదాపు ఒక 20 రోజుల నుంచి దరిద్రం పట్టింది తెలుగు రాష్ట్రంలో. నంద్యాలలో ఒక పాస్టర్ అనేవాడు, వాడు పాస్టర్ కదోడు, ఇలాగనే ఆదరించిన ఒక ఇంట్లోకి వెళ్ళి అఘాయిత్యం చేసి ప్రేమించాను పెళ్లి చేసుకుంటానని చెప్పి అన్యాయంగా అమ్మాయిని గర్భవతి చేసి, మళ్ళీ గర్భాన్ని తీసేయించుకొని నేను తర్వాత మళ్ళీ నేను చేసుకుంటానని చెప్పి తీసేపిచ్చి గందరగోళమైతే, ఇక ఆ అమ్మాయి నాకు న్యాయం దొరకదు అని చెప్పి సోషల్ మీడియాలోకి వచ్చి పలానా వాడు nandyala లో ఇలాగ సేవకొచ్చి నన్ను అన్యాయం చేశాడని చెప్పి తెలుగు ప్రపంచమంతా, తెలుగు రెండు రాష్ట్రాల్లో 20 రోజుల నుంచి ఇదే విషయం మోత మోగిపోతుంది. సెల్ ఫోన్ ఓపెన్ చేసి సోషల్ మీడియా ఓపెన్ చేస్తే ఇదే nandyala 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 nandyala. ఆ పాస్టర్ అట చేశాడు, ఆ పాస్టర్ అట చేశాడు, ఆ పాస్టర్ అట చేశాడు. ఉంటారు డూప్లికేట్ గాళ్ళు, డూప్లికేట్ గాళ్ళు ఉంటారు. అందుకే దేవుడు చెప్తున్నాడు, ఎవరు నిజమైన దైవజనులో, ఎవరు నిజమైన దైవజనులు కాదో తెలుసుకున్న వాళ్లే ఘనులైన విశ్వాసులు. ఈ పెద్ద పెద్ద మా దగ్గరికి వేల మంది వస్తారు అని చెప్పే పాస్టర్లు ఎవరు కూడా బైబిల్ చదవండి, మనం ఎట్ట గద్దిస్తాం. విశ్వాసి కనపడితే బైబిల్ చదివావా, ప్రార్థన చేస్తున్నావా, ఎన్ని అధ్యాయాలు చదివావు, చదువు బైబిల్, చదువు చదువు. శనివారం ఉపవాస ప్రార్థనలో, ఆదివారం ఆరాధనలో, కుటుంబ ప్రార్థనలో వాక్యం చదవండి, బైబిల్ చదవండి, చదవండి, చదవండి. ఈ పెద్ద పెద్ద పాస్టర్లు చెప్పరు. ఎందుకంటే విశ్వాసులు బైబిల్ చదివితే వాళ్ళు గనులు గనురాళ్ళు అవుతారు. హల్లెలూయా. వాళ్ళు డూప్లికేట్ వాళ్ళని తెలుసుకుంటారు. అందుకే బైబిల్ చదవమని చెప్పరు. మీరు ఏదైనా చేయండి, ఇక్కడికొచ్చి ప్రార్థన చేయండి, మీ పాపాలు పోతాయి. టాక్టిక్స్ అన్నమాట. మీరు ఏమైనా అంటే పాపాలు చేయండి అని చెప్పరు. మీరు ఒకవేళ ఏదైనా తప్పులు పాపాలు చేసినా ఇక్కడికొచ్చి ప్రార్థన చేస్తే అని వాళ్ళ చర్చిని చూపిస్తారు. ఏడకొచ్చి ప్రార్థన చేస్తే మీ పాపాలన్నీ పోతాయి. తప్పుడు బోధది. ఎక్కడ యేసయ్య నీ రక్తంలో కడుగు, ఇక నేను తప్పు చేయను అంటే యేసు ప్రభు రక్తం ప్రతి పాపం నుంచి కడుగుతుంది. ఇక పాపం చేయొద్దని చెప్పాలా? డూప్లికేట్ గాళ్ళు పైకి చాలా బాగా కనపడతారు, చాలా తెలివిగా అర్థం కాకుండా అర్థమయ్యేటట్టు అర్థం కాకుండా చెప్తారు. ఏడకొచ్చి ప్రార్థన చేస్తే మీ పాపాలన్నీ ఇదవుతాయి, ఎంత చేసినా. తప్పుడు బోధ, తప్పుడు బోధకులు. కనురాలు తెలుసుకుంది ఈయన దైవజనుడని, ఈ గెహాజీ అన్నవాడు దైవజనుడు కాడని. అందుకే ఆ గనురాలు దీవించబడింది. సంతానం లేని ఆమెకి దేవుడు సంతానం ఇచ్చాడు. ఆమె బిడ్డ చచ్చిపోతే చచ్చిపోయిన బిడ్డను తిరిగి లేపాడు. స్తోత్రం చెప్పడం గట్టిగా దేవుడికి. తర్వాత కాలంలో ఆమెకి ప్రాపర్టీ ప్రాబ్లమ్స్ వచ్చాయి, ఆస్తి ప్రాబ్లమ్స్ వస్తే దేవుడు ఆశ్చర్యకరంగా ఆమె తరపున కార్యం జరిగించాడు. అద్భుతంగా ఆమె ఆశించినట్టు, ఆమె కోరుకున్నట్టు నిజమైన సేవకులను ఆదరిస్తే నా కుటుంబం దీవించబడుతుందని దీవించబడింది, చరిత్రలోకి ఎక్కింది. కనురాలు పేరు చెప్పండి, ఏం పేరు? కనురాలు అన్నాడు దేవుడు, సునేమీరాలు అన్నాడు. ఆమె పేరు ఎందుకో పరిశుద్ధాత్మ దేవుడు రాయలా. వాక్యం తెలిసిన విశ్వాసే ఘనురాలు, వాక్యం తెలిసిన విశ్వాసుడే మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా ఘనులు. ఏం చెప్తే దానికి చప్పట్లు కొట్టకూడదు, ఏం చెప్తే దానికి డూడు బసవని అని చెప్పి తలకాయ ఒప్పకూడదు. ఏం చెప్తున్నాడు? బైబిల్లో చెప్తున్నాడా? పిట్ట కథలు చెప్తున్నాడా? పిల్ల కథలు చెప్తున్నాడా? బైబిల్లో ఉంది చెప్తున్నాడా? లేకపోతే రాంగ్ లీడ్ చేస్తున్నాడా? ఏసైని కనపరుస్తున్నాడా? సొంత రాజ్యాలు కట్టుకుంటున్నారా?
తెలుసుకోవాలా, అప్పుడే ఘనులు అవుతారు, లేకపోతే వెర్రి గొర్రెలు అవుతారు. ఈ కార్పొరేట్ పాస్టర్లు అందరూ వెర్రి గొర్రెలను చేసి పారేశారు. వాళ్ళు చెప్పే బోధే కరెక్ట్, వాళ్ళు ఏది చెప్తే అదే కరెక్ట్ అని నమ్మే విధంగా తప్పుడు బోధలు చేసి విశ్వాసుల్ని వెర్రి గొర్రెలను చేసి పారేశారు. మన సంఘంలో బిడ్డలైతే ఘనులై ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. సామాన్యమైన చదువు వచ్చినా ఇప్పటికే 5-6 సార్లు బైబిల్ పూర్తి చేశారు మన బిడ్డలు, మన సంఘంలో బిడ్డలు. ఎందుకంటే బోధ అదే, వాక్యం చదువు, వాక్యం చదువు, వాక్యం చదువు, ప్రార్థన చేయి, ఉపవాసం ఉండు, కన్నీరు కార్చు. వాళ్ళే ఘనులు, దేవుడి కోసం గొప్ప కార్యాలు చేసేవాళ్ళు, చరిత్రకెక్కేవాళ్ళు, చరిత్ర సృష్టించేవాళ్ళు. వాక్యమే చదవాలా, వాక్యమే లోపల, వాక్యపు లోతులకు వెళ్ళాలా, వాక్యాన్ని ధ్యానం చెయ్యాలా. వింటున్న ప్రతి బోధ ఇది డూప్లికేట్ బోధ, దెయ్యాల బోధ. దేవుని బోధ వాక్యంతో సరిపోల్చుకోవాలా. అటువంటి ఘనమైన ఆత్మాభిషేకంతో దేవుడు మనల్ని అందరినీ నింపును గాక.